నమస్కారం ప్రజలారా. మా జగనన్న అధికారంలో ఉన్నప్పుడు మద్యం ఏ విధంగా ఏర్లై పారింది, ఆ మద్యం ఏ విధంగా తయారు చేసినారో, అసలు కథ ఏంది, వ్యవహారం ఏంది అంతా కూడా గతంలో చూసినారు. ఎక్కడా కూడా లేని విధంగా ఆన్లైన్ ట్రాన్సాక్షన్ లేకుండా డబ్బులే డబ్బులే డబ్బులే, ఆ యొక్క రకాలు ఏందో నాసిరకమైన మద్యం అమ్మినాము, డబ్బును సొమ్ము చేసుకున్నాం, వేల కోట్ల రూపాయలు అయితే అవినీతి చేసాం, అది పక్కన పెట్టండి. కోటాను కోట్ల రూపాయలు దేశాలు దాటిచ్చేశారు మద్యానికి సంబంధించి. అందులో భాగంగా కసిరెడ్డి విచారణకు హాజరెందుకు కాలేదు, అసలు ఆయన ఏడున్నాడు, ఆ వ్యవహారం ఏంది అని చెప్పి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి కథనాన్ని మనం ఒకసారి పరిశీలన చేద్దాం. ప్రణాళిక ప్రకారమే పరారు, కొందరు పోలీసుల సహకారంతోనే కసిరెడ్డి అజ్ఞానంలోకి. కసిరెడ్డి అజ్ఞానంలోకి పోకుంటే ఆ డబ్బులు ఎట్టపోయినాయి, ఆ వ్యవహారం ఏంది, ఆ లెక్క ఆడ పెట్టినారు, ఎవడు తిన్నాడు, మరి ఏమన్నా మరి ఇంకొక రకంగా ఏమన్నా చేశారా ఏందనేది బయటపడుతుంది. రాజు తండ్రిని ప్రశ్నించిన సిట్ అధికారులు, విచారణకు సహకరించని ఉపేందర్ రెడ్డి, అన్ని ప్రశ్నలకు తెలియదనే సమాధానం. ఇంక తెలియదని చెప్పకే మాకు తెలుసు, యాడికి పారిపోయినాడో తెలుసు, మద్యం కుంభకోణంలో ఎన్ని కోట్లు కొట్టామో తెలుసు, ఇవన్నీ చెప్తారా? యా అవన్నీ చెప్పరు కదా. బెజవాడ సిట్ ఆఫీస్కు రావాలంటూ నోటీసులు. హైదరాబాద్లో రెండో రోజు సిట్ సోదాలు, రాజ్ మరదలి కంపెనీ లావాదేవీల పత్రాలు సీజు, స్నేహితుడి ఫామ్ హౌస్లో రాజ్ కారు స్వాధీనం. అదేవిధంగా మద్యం స్కామ్లో సాయిరెడ్డికి పిలుపు. మద్యం స్కామ్లో సాయిరెడ్డికి పిలిచారు. సాయిరెడ్డి ఏం చెప్పినాడు, ఈ కసిరెడ్డి అనే ఆయన ఎవరున్నారో ఏనా నోరిప్పితే మొత్తం బయటకు వచ్చాయని చెప్పినాడు గతంలో. అదేవిధంగా పద్దెనిమిది విచారణకు రావాలంటూ సిట్ నోటీసు. అయితే పదిహేడు రాగలనన్న సాయిరెడ్డి సిట్ ఓకే స్కామ్లో కర్త కర్మ క్రియ కసిరెడ్డేనని గతంలో సాయిరెడ్డి వ్యాఖ్య. ప్రభుత్వ హయాంలో జరిగిన వేల కోట్ల రూపాయల మద్యం కుంభకోణం కేసులో ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ మరో అడుగు ముందుకేసింది. మద్య నిషేధం హామీ ఇచ్చి దేశంలో ఎక్కడా లేని ధరలతో మందుబాబులను దోచుకొని నాసిరకం మద్యం సరఫరాతో వారికి తీవ్ర అనారోగ్యాన్ని గురి చేసింది. సరే, ఈడేం చెప్తామంటే పరిస్థితి ఏందిరా అంటే ఈడ కర్త కర్మ క్రియ అంతా కూడా రాజ్ కసిరెడ్డి. ఈ కసిరెడ్డి అనే ఆయన్ను పట్టితే ఇప్పుడు విజయసాయి రెడ్డి ఏం చెప్తాడు? ఇప్పుడు విజయసాయి రెడ్డి మొత్తం మనోడికే తెలుసు, అంతా కర్త కర్మ క్రియ అంతా మనోడేనని గతంలో చెప్పున్నాడు. ఆ గతంలో చెప్పినాడు. మరి ఇంకా అది ఇప్పుడు ఆయన పట్టి మరి అజ్ఞానంలో ఉన్నా అన్నారు. మరి ఆడికన్నా బయట దేశం పంపించాడా, లేదంటే ఏమన్నా లఫోడియాకు పోయే పనులు ఏమన్నా ఉన్నారా? మరి ఏంది ఈ లెక్కంతా యాడికి పంపించినారు? ఈ వేల కోట్ల రూపాయలన్నీ ఎక్కడికి పోయినాయి? మరి అది నాసిరకమైన మద్యాన్ని నమ్మి రాష్ట్రంలో ఏ విధంగా ఈ మందుబాబులకి అందరికీ కూడా ఏ విధంగా ఇది చేశాడు మన జగనన్న. సంపూర్ణ మద్యపానం దశల వారీగా చేస్తాను అని చెప్పి హామీ ఇచ్చి మనం అధికారంలోకి వచ్చి ఏ విధంగా అదే మద్యాన్ని ఆ వ్యాపార వనరుగా మార్చుకొని మద్యం ఎవరైతే ఈ మద్యానికి వచ్చేటువంటి ఆదాయాన్ని చూపించగల లక్షల కోట్ల రూపాయలు అప్పులు తెచ్చి రాష్ట్రంలో ఉండేటువంటి ప్రజల మీదే ఇప్పుడు మనం పక్కకు వినాం. ఈ రాజకేశ్ రెడ్డి అనేవాడు ఆడినాడో తెలీదు, మరి జగనన్న ఎంత తిన్నాడో తెలీదు. అవన్నీ తెలియాలంటే రేపు పదిహేడవ తేదీన విజయసాయి రెడ్డి గారు విచారణకు హాజరై ఆయన బయటకు వచ్చిన తర్వాత ఏం చెప్తాడో కూడా మనం ఎదురు చూద్దాం. ఏది ఏమైనప్పటికీ రాష్ట్ర ప్రజలారా, ఒక మద్యంలోనే కాదు ఇది జరిగింది, మద్యము జరిగింది, మైనింగు జరిగింది, అక్రమంగా ఇసుక రవాణా జరిగింది, రకరకాలుగా జరిగినాయి మన పార్టీ అధికారంలో ఉన్నప్పుడు. ప్రస్తుతం ఈ కూటమి ప్రభుత్వం మరి ఒక్కొక్కటిగా నిగ్గు తేలుస్తూ ఉన్నది. చూద్దాం రాబోయే రోజుల్లో మరి ఇసుకలో ఎంత తిన్నామో, మైనింగ్లో ఎంత తిన్నామో, ఎర్ర చందనంలో ఎంత తిన్నామో అనేది కూడా రాబోయే రోజుల్లో బయట పెడతాది అనేది ఎదురు చూద్దాం. ఏది ఏమైనప్పటికీ కూడా మన ఆంధ్ర రాష్ట్రంలో మన అన్న ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మద్యం పాలసీ పైన మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కూడా తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. నమస్కారం.